వీళ్ళ వల్ల ఇప్పుడు రీతుకి బయట ఎక్కువ బజ్ పెరిగిందంటారు.
నాకైతే బాగానే నచ్చింది. అంటే ఇప్పుడు మనం ఒక ఒక ప్లేస్ లో ఉన్నాము అంటే సరౌండింగ్ పీపుల్కి ఎవరో ఒకరికి దగ్గర అవుతాం ఖచ్చితంగా. అది హౌస్ లో వాళ్ళకి మొబైల్ ఉండదు, వేరే ప్రపంచమే లేదు. సో ఉన్న వాళ్ళలో ఒకరికి దగ్గర అవడంలో తప్పేముంది అంటే అది మీకు లవ్ లా కనిపిస్తుందేమో, నాకైతే అలా కనిపించట్లేదు. ఒక
అంటే వాళ్ళు లైక్ చాలా మంది జనాలు కూడా ఏమంటున్నారంటే భార్య భర్తలు కొట్లాడినట్టు కొట్లాడుకుంటున్నారు అలా అంటున్నారు.
ఫ్రెండ్స్ మీరు ఎప్పుడు మీరు చెప్పండి, మీ రియల్ లైఫ్ లో మీ బెస్ట్ ఫ్రెండ్ తోనో ఫ్రెండ్స్ తోనో అలా కొట్టుకోలేదా?
కొ- కొట్టుకోలేదంటే గర్ల్స్ అండ్ అంటే బాయ్స్ కదా, గర్ల్స్ అండ్ బాయ్స్ కదా, మన బాయ్స్ బాయ్స్ గర్ల్స్ గర్ల్స్ అంటే ఓకే.
హౌస్ లో ఆ డిఫరెన్స్ చూపిస్తున్నారా గర్ల్స్ బాయ్స్ అని చెప్పి?
ఓకే. అయితే ఈసారి హౌస్ మేట్స్ లో ఎక్కువ గర్ల్సే ఎక్కువ కనిపిస్తున్నారంటే ఏమంటారు? లేడీస్ డామినేషన్ ఎక్కువైపోయింది, జెంట్స్ ఎక్కడ కనిపించలేదు. అట్లా ఏమన్నా అనిపించిందా మీకు?
మేబీ వాళ్ళు అస్తమానం ఏడవడం, దెబ్బలు పెట్టుకోవడం వల్ల అలా కనిపిస్తుందేమో కానీ అంత డామినేషన్ నాకు
ఓకే. తనుజ గారి గేమింగ్ ఎట్లుంది? ఆమె కొంచెం కన్నింగ్ యాక్ట్ చేస్తున్నారు.
ఆమె అసలు గేమ్ ఎక్కడ ఆడుతుంది?
ఎస్, అవును.
ఏడవడము, వాళ్ళ మీద వీళ్ళ మీద
చాలా మంది
అవును.
చిరాకు
మరి
తనే గేమ్
పడడం.
బయట ఆమెకి బయట ఫుల్
ఆడుతుందని అంటున్నారు.
ఆమె నేను నిజంగా నాకు అనిపించింది చెప్తున్నా,
బజ్ ఎలా పెరిగిందంటారు?
ఉమ్.
ఆమె అందంగా ఉంది, సో అబ్బాయిలకి కొంచెం అట్రాక్టివ్ గా కనిపిస్తుంది, దానివల్ల ఆమెను చూడడానికి ఇష్టపడుతున్నారేమో కానీ
ఎస్, బిగ్ బాస్ కూడా ఆమెకి ఎక్కువ సపోర్ట్ చేస్తున్నట్టుగా, కార్నర్ చేస్తున్నట్టుగా అనిపిస్తుంది. మీకు కూడా అలానే అనిపిస్తుందా?
బిగ్ బాస్ కన్నా పిఆర్ పిఆర్ బయట ఉంది నేను అనుకుంటాను కదా.
అవును. ఉమ్. ఓకే.
ఇంకేముంది,
ఓకే. మిగతా ఈసారి విన్నర్ ఎవరు అవచ్చు?
నేను అది చెప్పలేను,
చెప్పలే.
సో మిగతా మిగతా వాళ్ళ టీం అంటే మిగతా వాళ్ళ హౌస్ మేట్లో ఉన్న గేమింగ్ ఎవరి ఎవరి గేమింగ్ నచ్చుతుంది?
అది లాస్ట్ వరకు కూడా చెప్ప.
ఇమాన్యుయల్ కాకుండా వీళ్ళ వీళ్ళిద్దరికీ బాగా అనిపిస్తుంది.
డిమాన్ అండ్ ఎమాన్యుయల్ వీళ్ళిద్దరి గేమే ఫస్ట్.
మిగతా వాళ్ళ గురించి అంటే ఏమంటారు?
మిగతా వాళ్ళ గేమ్ నాకేమంత అనిపించలేదు.
అంత అనిపిస్తుంది.
ఓకే. శ్రీజ భరణి.